హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే ఒకరోజు మార్నింగ్ అనమాట. మార్నింగే ఇలా ఉంటుంది అనమాట. నా పని ఇట్లనే స్టార్ట్ అవుతుంటుంది. ఇంకా క్లీనింగ్, బయట ముగ్గు అయిపోయినాక వెంటనే ఇంకా స్టవ్ మీద ఎగ్స్, పాలు, టీ. టీ ఏంటంటే తొందరగా అవ్వాలంటే ఒక చిన్న టిప్పు తెలుసు అందరికీ, కానీ నాకు తెలిసింది చెప్తున్నా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. నీళ్ళు టీ ఆకు పెట్టేసి ఉడికించినామనుకో బయట ఏ పనైనా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అది పాలేసి ఉడికిస్తే పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. నీళ్ళు వేసి ఉడికించినామనుకో బాగా మంచిగా ఉడుకుతుంది. తర్వాత పాలు పోసేసుకొని తాగేసేయచ్చు, తొందరగా అయిపోతుంది టీ. ఈ మధ్య కనుక్కున్నా నేనే, ఓన్గా కనుక్కున్నా నేనే. టీ ఆకు ఉడికినాక వెంటనే పాలు పోసి ఒక 5 నిమిషాలు కూడా అక్కర్లేదు, ఉడికించినామనుకో ఇంక వెంటనే టీ రెడీ అవుతుంది, తాగేసేయచ్చు అనమాట. ఇట్లా అంటే పాలు నీళ్ళు అట్లా పెడతాను మామూలుగా అయితే. అట్లా పెడితే గిన పొంగే ఛాన్స్ చాలా ఉంటుంది అనమాట. అందుకోసం నేనే కొత్తగా కనిపెట్టిన. అంటే ఈజీ పద్ధతుల్లో అవ్వాలంటే ఇట్లాంటివి వస్తాయిలేండి ఎవరికైనా ఆలోచిస్తే. ఇంక ఇక్కడేమో క్యాప్సికమ్ కర్రీ చేద్దామనేసి ఫస్ట్ అదే బొడ్డు ఉంటుంది కదా దానికి, అది తీసేసి లోపల సీడ్స్ ఉంటాయి, అవి కూడా తీసేసుకోవాలా. తీసేసుకొని ఇట్లా ఫస్ట్ అన్నీ నీట్గా సీడ్స్ తీసి పక్కన పెట్టేసి ఇంకా కట్ చేసుకుంటున్నా. ఇంకా మా వారు కూడా లేచి వచ్చినాడు. ఇంకా నేనైతే టీ తాగి కూర్చున్నానులేండి. నా బ్యాంగిల్స్ క్యాప్సికమ్ సేమ్ కలర్స్ ఉన్నాయని చూపిస్తున్నాను చూడు ఇక్కడ కదా, సేమ్ ఉన్నాయి కదా, గ్రీన్ గ్రీన్. ఇంకా అది ఇంక ఇట్లా ఫస్ట్ సన్నగా కట్ చేసుకొని, అదే పాప ఉండిందనుకో చాలా సన్నగా కట్ చేస్తుంది. ఇంకా నాకేంటంటే ఓపికనే ఉండదు, ఇంక ఇక్కడ ఇవి చేయడమే కష్టం. కూరగాయలు నేనైతే సన్నగా కట్ చేయలేను చెప్తున్నా. మా పాప అనుకో సూపర్ కట్ చేస్తుంది, అసలు ఎంత సన్నగా చేస్తుందంటే అంత సన్నగా చేస్తుంది. నాకేమో ఓకే, నేను కూడా మరీ అంత లవలాగా ఏం చేయను, కాకపోతే మా పాప అంత అయితే కాదు. ఆమెకి ఎందుకో పేషెన్స్ దీనిలో బాగుంది, వేరే విషయాలలో ఉండదు. కానీ దీనిలో ఓపిక కూర్చొని ఎంత సన్నగా కట్ చేస్తుంది అంటే అంత సన్నగా. నేను ముందు వీడియోలో కూడా చెప్పినా కదా, చాలా బాగా కట్ చేస్తుంది మా పాప అని. ఇంకా నేనేమో ఇక్కడ కట్ చేసుకుంటూ కూర్చున్నా. ఇంకా ఫస్ట్ అన్నీ కటింగ్ చేసేసి రెడీగా ఉల్లిగడ్డ, టమాటా ఇంకా అన్నీ రెడీగా పెట్టుకుంటే కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది కదా, వెంటనే తర్వాత వేసేయచ్చు. అందుకోసం ఇక్కడ కూర్చున్నాను. వంట ఏంటంటే ఇంట్రెస్ట్గా చేయాలి, కొంచెం టైం కూడా ఉండాలి, అప్పుడు వంట సూపర్గా వస్తుంది. హడావిడిగా చేసిన రోజు మాత్రం ఖచ్చితంగా ఎత్తిపోతుంది. ఇది నాకైనా అందరికీ ఎక్స్పీరియన్స్ అయిందా ఒకసారి నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి తప్పకుండా. ఇంకా అన్నీ కటింగ్ అయితే చేసేసుకొని వచ్చేసినాను. నేను కటింగ్ చేస్తున్నా అంటే మా వాళ్ళంతా ఏదేదో అంటారు, కటింగ్ అంటే ఏంది అంటుంటారు. బ్లౌజ్ కటింగ్ చేసినా కటింగ్ అంటే ఏంది అని ఒకలాగా అడుగుతుంటారు అనమాట. కటింగ్ అంటే కూరగాయల కటింగ్ కావచ్చు, బట్టల కటింగ్ కావచ్చు, కటింగ్ అంటే ఆ కటింగే ఉంటుందా? కాదు కదా, ఎందుకో అట్లా అడుగుతారు.
ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత జీలకర్ర ఆవాలు, ఒట్టిమిరపకాయలు వేసి ఆనియన్స్ వేసేసినాను. ఇక ఫోన్ పట్టుకొని చేయాలి కదా, మా వాడైతే ఫోన్ ఊపకు ఊపకు అంటాడు, నాకేమో ఊగంది ఫోన్ షూట్ చేయనీకి రాదు. ఆ ట్రైపాడ్ పెట్టుకుందామంటే అక్కడ ప్లేస్ లేదు స్టవ్ దగ్గర. ఇంకా అక్కడెక్కడన్నా పెడితేనేమో దూరంగా కనిపించవు, ఇక్కడ వేసే ఇంగ్రీడియంట్స్ ఏవి కనిపించవు కదా. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నానో, మరి సన్నగా లేవులేండి, నేనే చెప్తున్నా కదా, ఓకే, మరి అంత సన్నగా ఏం లేవు. ఇంకా అక్కడ ఆనియన్స్ వేసిన తర్వాత అవి కొంచెం అదే బ్రౌన్ కలర్లో అట్లా వస్తుంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసినామనుకో అడుగు అంటుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేస్తే. ఇక్కడ ఫోన్ చేతితో పట్టుకొని షూట్ చేసుకుంటున్నా కాబట్టి కొంచెం కదులుతుంది. ఆ తర్వాత టమాటా కూడా వేసేసిన, ఆ తర్వాత గరం మసాలా ఇంకా నా అవి ఉంటాయి కదా, గరం మసాలా కానీ ధనియాల పొడి ఇంకా అవన్నీ వేసేసి బాగా కలుపుతున్నా అనమాట. కలిపి ఇంకా నెక్స్ట్ క్యాప్సికమ్ వేసేసి కారం వేసేసి కుక్కర్ మూత పెట్టేయడమే. కర్రీ మాత్రం మస్తు ఉండింది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో ఎలా ఉంది ఏంటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కంటిన్యూ అయితే చేయండి. ఇంక క్యాప్సికమ్ కూడా వేసేసినాను అనమాట. ఇంకా ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేయకుండా ఫస్ట్ ఆయిల్లోనే కాస్త మగ్గించినామనుకో అప్పుడు బాగుంటుంది. ఇంకా ఇవి పెట్టేసుకుంటున్నా అన్నీ ముందే రెడీగా, కారమును కొబ్బరి ప్లస్ అది నేను ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాను కదా బుడ్డలో నువ్వులు కలిపిన పౌడరు, అది వేస్తే ఏ కర్రీలోకైనా సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ వేసేసినాను. వేస్తూ షూట్ చేసుకోవాలంటే నాకు కుదరలేదు, అందుకని వేసేసినాక తర్వాత ఇంకా ఇక్కడ మళ్ళీ ఒకసారి షూట్ చేసుకుంటున్నాను. ఇంకా వేసేసి మొత్తం అన్నీ కలిపి వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టినామనుకో ఇంకా మంచిగా కుక్ అయిపోతుంది. టేక్ కేర్ అండి. Have a nice day. Thank you. Thank you for watching. Bye అండి.